ఈ వీడియోలో మనం claim forms Part-A, Part-B మరియు ఈసీఎస్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. మొదటిగా క్లెయిమ్ ఫామ్ Part-A ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. క్లెయిమ్ ఫామ్ ఓపెన్ చేయగానే టోటల్గా 7 సెక్షన్స్ ఉంటాయి. Section A, details of primary insured. ఇందులో primary policy holder details mention చేయాలి. First one, policy number. Policy number insurance కాపీస్లో లేదా మెడికల్ హెల్త్ కార్డులో ఉంటుంది. ఆ నెంబర్ మెన్షన్ చేయాలి. సెకండ్ వన్, ఎస్ఐ నెంబర్ లేదా సర్టిఫికేట్ నెంబర్. ఈ నెంబర్ అవసరం లేదు. Third one, company TPID number. Medical health card లేదా ఈ కార్డ్ నెంబర్, ఈ నెంబర్ మెన్షన్ చేయాలి. Name, policy holder name mention చేయాలి. అలాగే address, phone number, email ID details కూడా మెన్షన్ చేయాలి. Section B, details of insurance history. మీకు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కాకుండా వేరే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఎస్ టిక్ మార్క్ చేయండి లేదా నో టిక్ మార్క్ చేయండి. వేరే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే బి కాలంలో పాలసీ స్టార్ట్ డేట్ మెన్షన్ చేయండి. అలాగే insurance company name, policy number, sum insured details mention చేయాలి. డి కాలంలో లాస్ట్ 4 ఇయర్స్లో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే admission date, diagnosis details mention చేయాలి. Section C, details of insured person hospitalized. ఇందులో హాస్పిటల్లో అడ్మిట్ అయిన patient name, date of birth, occupation, అలాగే ప్రైమరీ హోల్డర్ రిలేషన్షిప్ మరియు address, phone number, email ID details mention చేయాలి. Section D, details of hospitalization. ఇందులో హాస్పిటల్ డీటెయిల్స్ మరియు అడ్మిషన్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఇందులో మెయిన్గా హాస్పిటల్ని మెన్షన్ చేయండి. Second one, room category select చేయండి. అంటే ఏ రూమ్లో అడ్మిట్ అయ్యారు, జనరల్ వార్డా, ట్విన్ షేరింగా, single occupancy. Third one, hospital due to, అంటే ఇంజూరీ కారణంగా అడ్మిట్ అయ్యారా, ఇల్నెస్సా, మెటర్నిటీనా. Fourth one, date of admission, అలాగే డేట్ ఆఫ్ డిశ్చార్జ్ టైం కూడా మెన్షన్ చేయండి. లాస్ట్ వన్, ఒకవేళ ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయితే రిపోర్టెడ్ టు పోలీస్ క్లిక్ చేయండి. అలాగే ఎమ్మెల్సీ రిపోర్టు మరియు పోలీస్ ఎఫ్ఐఆర్ అటాచ్ చేశారా లేదా క్లిక్ చేయండి.
Section E, details of claim. ఇందులో మెయిన్గా ఏ కాలమ్స్ ఫిల్ చేయాలో చూద్దాం. మీరు హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే సెకండ్ కాలం హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్స్లో మొత్తం ఎంత అమౌంట్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ అమౌంట్ మెన్షన్ చేయండి. ఒకవేళ మీరు ప్రీ హాస్పిటలైజేషన్ లేదా పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే ఫస్ట్ కాలం మరియు థర్డ్ కాలంలో మెన్షన్ చేయండి. అలాగే లాస్ట్లో టోటల్ అనే ఆప్షన్ ఉంది చూడండి, అక్కడ ఫుల్ అమౌంట్ మెన్షన్ చేయండి. Pre and post hospitalization claim అయితే ప్రీ హాస్పిటలైజేషన్ పీరియడ్ మరియు పోస్ట్ హాస్పిటలైజేషన్ పీరియడ్ అంటే డేస్ మెన్షన్ చేయండి. రైట్ సైడ్లో claim document submitted check list ఉంది. అక్కడ మీరు ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నారో అక్కడ టిక్ చేయండి. Section F, details of bills enclosed. Left సైడ్లో bill number, date, issued by details mention చేయాలి. ఎగ్జాంపుల్, ఫార్మసీ బిల్స్లో బిల్ నెంబర్ ఉంటుంది, డేటు ఉంటుంది. ఇష్యూడ్ బై అంటే మెడికల్ షాపా, హాస్పిటలా, డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. రైట్ సైడ్లో hospital main bill, pre hospitalization bill, post hospitalization bill, అలాగే ఫార్మసీ బిల్స్ ఉంది. అక్కడ హాస్పిటల్ మెయిన్ బిల్ అంటే హాస్పిటల్లో టోటల్గా ఎంత అమౌంట్ అయిందో అక్కడ మెన్షన్ చేయండి. పోస్ట్ హాస్పిటలైజేషన్ అమౌంట్ ఉంటే అక్కడ మెన్షన్ చేయండి. అలాగే ఫైనల్గా ఫార్మసీ బిల్స్ మొత్తం అమౌంట్ మెన్షన్ చేయండి. కింద టోటల్ అని మెన్షన్ చేసి మీరు ఎంత అమౌంట్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ అమౌంట్ కూడా మెన్షన్ చేయండి. Last one, details of primary insured bank account. ఇందులో ప్రైమరీ హోల్డర్ ఏ అకౌంట్కి క్లెయిమ్డ్ అమౌంట్ ట్రాన్స్ఫర్ కావాలో ఆ అకౌంట్ నెంబరు, బ్యాంక్ నేమ్, అలాగే పాన్ కార్డ్ నెంబర్ మరియు ఐఎఫ్సి కోడ్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Cheque and DD payable details అవసరం లేదు. ఫైనల్గా డేటు, ప్లేసు మరియు ప్రైమరీ హోల్డర్ సిగ్నేచర్ చేయాలి. ఇప్పుడు మనం క్లెయిమ్ ఫామ్ Part-B ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. Claim form Part B hospital fill చేసి ఇస్తుంది. క్లెయిమ్ ఫామ్ Part-Bలో టోటల్గా ఫైవ్ సెక్షన్స్ ఉంటాయి. Section A, details of hospital. ఇందులో హాస్పిటల్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఇందులో హాస్పిటల్ నేమ్ మెన్షన్ చేయాలి, హాస్పిటల్ ఐడి మరియు టైప్ ఆఫ్ హాస్పిటల్ అంటే నెట్వర్క్ హాస్పిటలా, నాన్ నెట్వర్క్ హాస్పిటలా క్లిక్ చేయాలి. ఫైనల్గా ట్రీటింగ్ డాక్టర్ నేము, డాక్టర్ క్వాలిఫికేషన్, అలాగే registration number with state code మరియు ఫోన్ నెంబరు మెన్షన్ చేయాలి. Section B, details of the patient admitted. ఇందులో పేషెంట్ నేమ్ మెన్షన్ చేయాలి. ఐపీ రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే ఇన్పేషెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ మెన్షన్ చేయాలి. పేషెంట్ జెండర్, ఏజ్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేయాలి. అడ్మిషన్ డేటు, టైము మరియు డిశ్చార్జ్ డేటు, టైము, అలాగే టైప్ ఆఫ్ అడ్మిషన్ అంటే ఎమర్జెన్సీగా అడ్మిట్ అయ్యారా, ప్లాన్డా, డే కేరా, మెటర్నిటీనా క్లిక్ చేయాలి. ఫైనల్గా డిశ్చార్జ్ స్టేటస్ అంటే డిశ్చార్జ్ టు హోమా లేదంటే వేరే హాస్పిటల్కి రెఫర్ చేశారా క్లిక్ చేయాలి. Section C, details of ailment diagnosed. ప్రతి ఎయిల్మెంట్కి ఐసిడి కోడ్ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్ని హాస్పిటల్ ఫిల్ చేసి ఇస్తుంది. Section D, claim documents submitted check list. మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తున్నారో ఆ డాక్యుమెంట్స్ దగ్గర టిక్ మార్క్ చేయండి. Section E, additional details in case of non network hospital. ఇందులో హాస్పిటల్ అడ్రస్సు, అలాగే హాస్పిటల్ ప్యాన్ నెంబర్, హాస్పిటల్లో ఎన్ని బెడ్స్ ఉన్నాయి, అలాగే ఓటీ మరియు ఐసీయూ ఫెసిలిటీ ఉందా లేదా, ఫైనల్గా registration number with state code mention చేయాలి. లాస్ట్లో డేటు, ప్లేసు మరియు hospital seal and signature mention చేయాలి. ఇప్పుడు మనం ఈసీఎస్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఇందులో మొదటిగా పాలసీ నెంబర్ మెన్షన్ చేయాలి. అలాగే policy holder name, address, phone number, email ID details mention చేయాలి. Second one, TTK ID number. TTK ID number అంటే మెడికల్ ఐడి కార్డ్ నెంబరు లేదా ఈ card number. Third one, bank name, branch name, అలాగే అడ్రస్సు, అకౌంట్ సేవింగా కరెంట్ అకౌంటా, అలాగే అకౌంట్ నెంబరు డీటెయిల్స్ మెన్షన్ చేయండి. డి కాలం 9 డిజిట్స్ నెంబర్ ఉంటే మెన్షన్ చేయండి, లేదంటే వదిలేయండి. Fourth one, date of effect అంటే మీరు అకౌంట్ ఓపెన్ చేసిన డేట్ మెన్షన్ చేయాలి. Fifth one, IFSC code mention చేయాలి. సిక్స్త్ వన్, ఎన్ఈఎఫ్టి కోడ్ ఒకవేళ ఉంటే మెన్షన్ చేయండి, లేదంటే ఎన్ఈఎఫ్టి కోడ్ వదిలేయండి. ఫైనల్గా డేట్, ప్లేస్, సిగ్నేచర్ మెన్షన్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.